ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర సగర సంఘ నాయకులకు కార్యకర్తలకు సభ్యులకు నా తోటి బంధువులకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు నాకు స్వాగతి నేను ఈ రోజు ఈ యొక్క రావడానికి గత ఐదేళ్ల వైకా ప్రభుత్వంలో ఈ యొక్క సగర్యాన్ని కూచిగా అనచిలీపడింది ఎక్కడే కానీ కార్పొరేషన్ మీద కేటాయించకుండా వారి యొక్క స్వేచ్ఛను అందిస్తూ వారు వైకా ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి హామీని ముఖ్యంగా మా యొక్క సగర పలు బీసీ బీచ్ ఏదో ఒక చేస్తా చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ గచ్చన పెట్టుకు పెట్టినప్పుడు ఆయన తెలియజేయడం జరిగింది అలాగే బీసీలకు వచ్చేసి తరఫున బీసీలలో మీరు ఎటువంటి రాజకీయ లేదు కాబట్టి మీరు రాజకీయంగా ముందుకు వస్తే అన్ని విధాలు చేసినట్టే చెప్పి మీరు ఖచ్చితంగా శాసనమండలి సభలో అవకాశం కల్పిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది కానీ ఆయన ఇచ్చిన హామీ ఏ ఒక్క కూడా నెరవేర్చలేదు అలాగే నాకు శాసనసభ ఎన్నికల్లో కూడా ఒక సీటు కేటాయిస్తాము మీకు అసెంబ్లీలో ఖచ్చితంగా అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పారు కానీ అది కూడా ఆయన ఎక్కడే కానీ మాకు అసెంబ్లీలో కేటాయించలేదు ఈ విధంగా ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ మా యొక్క జాతి ఓట్లు దగ్గర తప్ప మా యొక్క అభివృద్ధి ఈ ఎజెండాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేయలేదు మా యొక్క కార్పొరేషన్ నిధులు అయితే మాత్రం సదుపాయ విడుదల చేయకుండా కార్పొరేషన్ పూర్తిగా అండడం జరిగింది అలాగే ఈ యొక్క డైరెక్టర్లు అయితేనేమి చైర్మన్ అయితేనేమి కేవలం మా అడుగులు మరుగులు వచ్చే వాళ్ళకి మాత్రమే చేసి ఈ సకల జాతిని పూర్తిగా అండే ప్రయత్నం చేశారు కాబట్టి మేము ఈసారి కూడ పెడుతున్నటువంటి తెలుగుదేశం బీజేపీ మీద అభ్యర్థులు ఓట్లు వేసి వేయించి వారికి గెలిపించాలని చెప్పి మేము వారికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తున్నాం ఇది రాష్ట్ర సగర జేఏ తరఫున అయితేనేమి కడప జిల్లా సగర సంఘం తరఫున కానీ పూర్తి స్థాయిలో మీరు సగర సోదరుల బంధువులారా మీరు ఈ యొక్క కూటమి అభ్యర్థులను అత్యధిక స్థాయిలో గెలిపించి ఓట్లు వేసి వేయించాలని చెప్పి ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తుంటున్నాను కాబట్టి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులు అయితేనేమి బీజేపీ అభ్యర్థులు అయితేనేమి జనసేన అభ్యర్థులు లేదు వారికి మాత్రమే ఓట్లు వేసి వేయించు నేర్పించాలని చెప్పి అలాగే మన తాత్పత్స నిధులు మళ్ళా కావాలంటే మళ్ళా మన బాబు రావాలని ఈ గతంలో చంద్రబాబు గారు ఇచ్చారనే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక్క రూపాయలు కూడా విధించలేదు కాబట్టి మనం తాత్పత్స నిధులు అయితేనేమి మన బీసీలో నీటి నుంచి ఏ లోకి మార్చుకోవడం అయితేనేమి మన విద్య ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలన్నా కూడా మన నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలన్నా కూడా చంద్రబాబు నాయుడు రావాలా ఆయన వస్తేనే మళ్ళా మన మన జాతి అభివృద్ధి బాటలో పడుతుంది కాబట్టి మీరు గమనించారు మీరు కూడా ఈ ఐదేళ్లలో ఈ సగర్ సంఘం సంబంధించి ఏ డైరెక్టర్ అయినా కానీ మన చీఫ్మెన్ అయినా కానీ ఏ ఒక్క సదరు సమస్య పరిష్కారం కృషి చేసే పాపన పోలేదు పైగా వైంగ్యంగా ఏమైనా అభివృద్ధి వ్యంగ్యమైన సమాధానం పెట్టుకున్నారు కాబట్టి కాబట్టివంటి పోవాలంటే తెలుగుదేశ కూటమి కావాలి మీరందరూ తెలుగుదేశం కూటమి ఈ యొక్క కూటమి గెలిపించాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం మీకు తెలియజేసుకుంటున్నాము కాబట్టి మీరు కుటుంబ ఎదులకే ఓట్లు వేసి వేగింది కుటుంబం తెలియజేసుకుంటూ రాష్ట్ర సగం చేసి అయితే నేను గడపతిలో సహా ఈసారి పూర్తిగా కూటమి కూటమి మా మద్దతును తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం जय बीजेपी, जय जनसेना जय सगरा जय जय सगरा जय जय सगरा